అందరికీ నమస్కారం. వర్షాకాలం జాగ్రత్తలు. నేను మీ అందరికీ నమస్కారం చేస్తున్నాను. అమ్మా, అయ్యా, మీరు మీ పిల్లలని బయటకు పంపకండి. రోడ్ల మీద వర్షం పడి నీళ్లు నిలిచి ఉంటాయి. డ్రైనేజీ మూతలు తెరిచి ఉంటాయి. రోడ్ల మీద నీళ్లు నిలిచి ఉండడం వలన డ్రైనేజీలు కనిపించవు. ప్రమాదం జరిగే అవకాశం ఉంది. వర్షం పడటం వలన రోడ్ల మీద గుంతలు పడతాయి. నీళ్లు నిలిచి ఉండడం వలన గుంతలు కనిపించవు. ప్రమాదం జరిగే అవకాశం ఉంది. వర్షాకాలం బైకు మీద జాగ్రత్తగా నెమ్మదిగా వెళ్ళండి. 30 నిమిషాలు లేటు అయినా పర్వాలేదు. వర్షాల కారణంగా రోడ్ల మీద జారే తేమ ఉంటుంది. ప్రమాదం జరిగే అవకాశం ఉంది. మద్యం సేవించే వాళ్ళకి నా నమస్కారం. అయ్యా, నీ పెళ్ళం పిల్లలు నువ్వు వస్తావని ఎదురు చూస్తూ ఉంటారు. ఈ వర్షాకాలం వరకు బయట మద్యము సేవించకు. ఇంటి దగ్గర సేవించు. అది 90 ml మాత్రమే. బయట తాగడం వలన వర్షం కారణంగా వాగులు నిండి ఉంటాయి. నువ్వు మైకంలో ఉండి జరగరాని ప్రమాదం జరిగితే అవకాశం ఉంది. ప్లీజ్.